Hi friends.
Hi friends.
Good morning.
Good morning.
Welcome back to DR
Welcome back to DR channel. చెప్పు.
మేమైతే మా ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్.
మేమైతే మా ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్.
నిన్న ఏమేం చేసినాం చెప్పు.
నాకు తెలియదు.
చెప్పురా.
తెలియదు.
హాయ్ ఫ్రెండ్స్, నిన్నైతే మా ఇంటికి అయితే వచ్చినాం. ఇక్కడికి వచ్చినాకైతే వీడియో అయితే ఇదే అనమాట. ఫస్ట్ వీడియో వంట అయితే చేస్తున్నా. ఇళ్ళలో మొత్తం నిన్ననే క్లీనింగ్ అయిపోయింది. నిన్నైతే వీడియో అనేది అయితే తీయలేదు ఫ్రెండ్స్, జ్వరం వచ్చేసింది. క్లీన్ చేసేసి నీరసం అయిపోయింది. మస్తు క్లీన్ చేసినాం అనమాట. రెండు రూములు, ఆ రూమ్ కూడా మొత్తం అయితే క్లీన్ చేసిన. ఓన్లీ కింద క్లీన్ చేసిన, సైడ్లలో అయితే దులిపేసుకున్నాం అంతే. ఇవన్నీ అయితే నీట్గా అయిపోయినాయి. ఆల్ రౌండ్ ఫ్యాన్ కూడా, ఇక్కడ మిషన్ కూడా. ఇప్పుడైతే మిషన్లో అయితే బట్టలు వేయాలి ఫ్రెండ్స్. అన్నం అయితే కడిగి అయితే పెట్టేసిన బియ్యం, ఇంకా పొయ్యి మీద అయితే పెట్టలేదు. ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి. ఎగ్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఎగ్ పులుసు అయితే చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఆ వీడియో ఎగ్ పులుసు అయితే చేస్తున్నా. అది ఎలా చేస్తే ఏంటిది అనేది అయితే వీడియో అనేది అయితే షేర్ చేస్తా ఫ్రెండ్స్, ఓకేనా. బయట అయితే కూడా మొత్తం క్లీన్ అయిపోయింది. చేసి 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 జ్వరం వచ్చేసింది అనమాట. రెండు టాబ్లెట్స్ అయితే వేసుకున్నా నేను. ఇక్కడ ఇంకా రెండు అయితే ఉన్నాయి. ఇంకా రెండు టాబ్లెట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే ఇప్పుడు వేసుకోవాలి మళ్ళీ. ఇవైతే వేసుకోవాలి. సుస్థిగా అయిపోయింది అనమాట ఈ రెండు టాబ్లెట్స్ అయితే బాడీ పెయిన్స్కి, ఫీవర్కి. అడ పెట్టేసి వంట రూమ్ అంతా క్లీన్ అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం ఆల్ రౌండ్ క్లీన్ అయితే చేసేసినాం. ఒకటైతే బల్లి వచ్చింది అనమాట. పెద్ద బల్లి వచ్చింది ఇంట్లోకి. మొత్తం ఇళ్ళ గలీజ్ గలీజ్ చేసేసింది అనమాట. మొత్తం అది బయటికి వెళ్ళగొట్టేసినాం మా అమ్మ నేను ఇద్దరం కలిసేసి. ఇప్పుడైతే మీకైతే చూపిస్తా వంట రూమ్ ఎంత నీట్గా అయిపోయింది అనేది. ఒక రోజు లేకుంటేనే మనిషి ఒక రోజు ఇంట్లో లేకపోతే డస్ట్ డస్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూపిస్తాను మీకు, చూసేయండి. ఇలా అయితే క్లీన్ అయితే చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే పాలు అయితే కాబట్టిన, ఇక్కడ చాయ్ అనమాట. ఇక్కడ బియ్యం అయితే కడిగి పెట్టేసిన. ఇక్కడ ఎగ్స్ అయితే ఉడుకుతున్నాయి. ఇలా మొత్తం నీట్గా అయితే చేసేసిన. ఈ స్టాండ్ అయితే మొత్తం తూడ్చేసుకొని బాసనలన్నీ కడిగి అయితే మళ్ళీ పెట్టేసిన ఫ్రెండ్స్. ఇక్కడ సెల్ఫ్లు కూడా మొత్తం నీట్గా చేసేసిన. ఇవి కూడా తీసినాం అనమాట. బల్లి అనేది అలా పోయింది. అలా నుంచి ఇట్లా వచ్చేసింది స్టాండ్లకి. నేను ఏమనుకున్నా అంటే ఫోటో వెనకాల పోయిందేమో అనుకున్నా. ఫొటోస్ అన్నీ అయితే మా అమ్మతో అయితే తీపిచ్చిన, అట్లా పెట్టించిన. దీపం అయితే ముట్టియాలి, రేపు అయితే ముట్టిద్దామని చూస్తున్నా ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఏం చేయను, ఎందుకంటే ఎగ్ కర్రీ తినేస్తా కదా, అందుకోసం. ఇవన్నీ అయితే నీట్గా చదివేసుకున్నా ఫ్రెండ్స్. ఆల్ రౌండ్ ఇవన్నీ నీట్గా తీసి చదివేసుకున్నా. ఫస్ట్ ఇళ్ళనే ఉన్నదనమాట బల్లి, ఈ టేబుల్కే ఉంది. ఇక్కడ నుంచి పైకి వెళ్ళిపోయింది, పై నుంచి మళ్ళీ స్టాండ్లోకి వచ్చింది అనమాట. పెద్ద బల్లి, మామూలుగా లేదు. నాకు బల్లులు అంటే ఫుల్ భయం, అది చిన్నదైనా పెద్దదైనా. ఇది కూడా మొత్తం క్లీన్ అయిపోయింది. ఇక్కడ అంతా క్లీన్ అయితే చేసేసిన. వాషింగ్ మిషన్ అయితే మొత్తం దులిపేసిన ఫ్రెండ్స్. కిటికీలు కూడా, డోర్లు కిటికీలు అన్నీ అయితే దులిపేసుకున్నాం. ఈ రూమ్ అయితే ఓన్లీ సైడ్లకి దులిపేసుకున్నాం. ఇక్కడైతే బ్యాగులు అయితే తీసుకున్నాడు మా లక్ష్మణ్. పిల్లలకైతే రేపటి నుంచి స్కూల్ స్టార్ట్. ఇంకా ఇప్పుడు 25 డేస్ అవుతుందేమో, 20 డేస్ అవుతుంది స్కూల్ అయితే వెళ్ళలేదు. ఇక రేపటి నుంచి అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ బాటిల్స్ కూడా తీసుకున్నాడు పిల్లలకి. ఇప్పుడైతే షూలు అయితే తీసుకురావాలి. షూలు, డ్రెస్ తీసుకోవాలి, బాక్సులు కూడా, టిఫిన్ బాక్స్ అయితే తీసుకోవాలి. మా చిన్నకైతే ఫుల్ డే, మా బిట్టుకైతే ఆఫ్టర్నూన్ వస్తాడు అనమాట. ఓకేనా. ఇక్కడైతే పల్లీలు అయితే ఒలిచి అయితే పెట్టేసినాం కింద. బట్టలు అయితే మస్తు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తే చూసండి. మా బిట్టు అయితే ముఖం కట్టుకొని వచ్చేసిండు. దయట్రా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మెంతులున్న జీలకర్ర అయితే వేయించుతున్నా. ఎగ్ పులుసు అయితే కర్రీ చేస్తున్నా కదా, దానికోసం అయితే కొంచెం బాగుంటుంది అనేసి అయితే ఇలా అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే చింతపండు పులుసు అయితే నానబెట్టేసుకున్నా. ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు, ఇక్కడ మసాలా అయితే దంచాలి, ఉల్లిపాయలు అయితే కట్ చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎగ్స్ అయితే ఉడకబెట్టేసుకున్నా. ఇవైతే మధ్యలోకి అయితే కట్ చేసేసుకొని ఆయిల్లో అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఉప్పు, కారం, పసుపు అయితే వేసేసుకొని అవైతే మంచిగా వేయించేసుకోవాలి. పైనంతా క్రిస్పీ అయ్యేలాగైతే వేయించేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ అదే కడాయిలో అయితే ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, మళ్ళీ నెక్స్ట్ ఉల్లిపాయ అయితే వేసేసుకొని కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. అది కొంచెం వేగేదాకా అయితే వేయించుకోవాలి, ఉల్లిపాయ వేయించుకోవాలి మంచిగా. ఇక్కడైతే ఉల్లిపాయ అయితే వేగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే పసుపు అయితే వేసేసుకున్నా. హై ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని వేయించేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ అయితే సాల్ట్ అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా అయితే కలిపేసుకోవాలి మంచిగా. అయితే నూనెలోనే వేగాలన్నమాట ఆనియన్స్ అనేది. నెక్స్ట్ కారం అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. కారం వేసినప్పుడు అయితే చూపెట్టలేదు, ఎందుకంటే ఫోన్ అనేది పిల్లల దగ్గర ఉంది అందుకోసమే అనేసి. ఇప్పుడు నెక్స్ట్ అయితే చింతపండు పులుసు అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ అయితే ఎగ్స్ అయితే వేసేసుకున్నా, ఎందుకంటే వీడియో అనేది అయితే చూపెట్టలేకపోయినా, పిల్లలు కొంచెం సతాయించుతున్నారు. మళ్ళీ ఫుల్ పని అయిపోయింది అనమాట. ఇక్కడైతే మా బిట్టుకు మా చిన్నుకు షూలు అయితే తీసుకున్నాను అనమాట. బాక్సెస్, లంచ్ బాక్స్, కంపాక్స్ అవన్నీ అయితే తీసుకున్నాము. మా బిట్టు అయితే నడుస్తుండు, వేసుకొని నడుస్తుండు అనమాట. స్టైల్ చేస్తుండు, స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్తా అనేసి. రెండు అనమాట, బ్లాక్ అండ్ వైట్ రెండు అయితే తీసేసుకున్నాం మా బిట్టుకు. డ్యాన్స్ చేస్తుండు. మా చిన్నుకైతే ఓన్లీ బ్లాక్ ఒకటే తీసుకున్నాం, వైట్ అయితే ఉంది అనమాట. అందుకోసమే అనేసి వైట్ తీసుకో ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫ్రిడ్జ్ అనేది అయితే మొత్తం అయితే క్లీన్ చేస్తున్నా. ఫస్ట్ అయితే స్విచ్ అయితే ఆఫ్ చేసేసుకున్నా, ఎందుకంటే మనం ఆన్లో ఉంచి అయితే తూడవద్దు ఫ్రిడ్జ్ ఎప్పుడైనా సరే. ఆఫ్ చేసేసుకొని అయితే ఫ్రిడ్జ్ అనేది మొత్తం క్లీన్ అయితే చేసేసుకుంటున్నా. ఇది ఒక చిన్న టిప్ అనమాట, యూజ్ అయితే మాత్రం బెనిఫిట్ అయ్యేది, అందుకోసం అనేసి అయితే చెప్తున్నా ఫ్రెండ్స్.
కొంతమంది ఫ్రిడ్జ్ ఆన్లో పెట్టేసి అయితే తుడుస్తారు, అది ఎర్త్ అనేది వస్తుంది అనమాట, కరెంట్ షాక్ లాగా, అందుకోసమే అనేసి చెప్తున్నా ఫ్రెండ్స్. ఇలా అయితే అన్నీ తీసి అయితే కింద అయితే పెట్టేస్తున్నా. అన్ని రోల్స్ అయితే నీట్గా అయితే క్లీన్ అయితే చేస్తా ఫ్రెండ్స్. పైన కూడా క్లీన్ చేస్తా. ఒకటెనకొకటి పని చేస్తూనే ఉన్నాను అనమాట. నాన్ స్టాప్ అయింది నిన్న నాకు పని. ఇప్పుడైతే క్లీన్ అయితే చేసేసిన ఫ్రెండ్స్. కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చిన అనమాట. పచ్చిమిర్చి, ఆనంకాయ, కాకరకాయ, మళ్ళీ నెక్స్ట్ ఆలుగడ్డ, చామగడ్డ ఇవైతే తీసుకొచ్చుకున్నా. ఎందుకంటే మళ్ళీ ట్యూస్డే వెళ్ళొచ్చు కదా అనేసి అయితే తీసుకొచ్చుకున్నా ఫ్రెండ్స్. సారీ, ఇంకొకటి అయితే ఆకుకూర మర్చిపోయినా, కుంటి కూర ఆకైతే తీసుకొచ్చిన అనమాట. ఈరోజు కర్రీ అయితే అదే వండిన. ఇక్కడైతే పల్లీలు అయితే వేయించుతున్నా ఫ్రెండ్స్. చట్నీకి అయితే వేయించేస్తున్నా. మినపప్పు అయితే నానబెట్టేసిన. ఇడ్లీకి అయితే రేపు ఇడ్లీ చేయడానికైతే ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట నైటే. రేపు ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకోసమే అనేసి ఇలా అయితే అన్నీ అయితే రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడైతే బుక్స్కి కూడా బట్టలు వేస్తున్నా. నాన్ స్టాప్ ఒకటెనకొకటి ఒకటెనకొకటి పని అయితే చేస్తూనే ఉన్నాను అనమాట. వీక్ అయిపోయినా నేను. కొంచెం నీరసం అనేది అయితే నా ఫేస్లోనే కనిపిస్తుంది. మా చిన్ను అయితే వీడియో తీస్తుండు ఫ్రెండ్స్. కొంచెం వీడియో తీయ చిన్ను అని అంటే అయితే తీస్తుండు అనమాట. రిక్వెస్ట్ చేస్తే మాత్రం తీస్తుండు. కొంచెం పెద్దగా కావాలి మా చిన్ను వీడియోలు తీయాలంటే. ఇలా అయితే బుక్స్కి అయితే బట్టలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే స్కూల్కి వెళ్ళాలి కదా, అందుకోసమే అనేసి ఇలా అన్ని నేమ్స్ రాసుకుంటా బట్టలు వేసుకుంటా అయితే కూర్చున్నాను అనమాట. 10 అయింది, నైట్ 10 అయింది అనమాట తినేవరకు. ఇలా ఒకటెనకొకటి చేస్తూనే ఉన్నా. మొత్తం ఎన్ని బుక్స్ అంటే ఓన్లీ మా చిన్న చిన్న బుక్స్ మాత్రమే వేసిన అనమాట మొత్తం. మా బిట్టు బుక్స్కి అయితే మా లక్ష్మణ్ అయితే వేసిండు. చిన్న ఫస్ట్ క్లాస్ అనమాట. ఫస్ట్ క్లాస్ బుక్స్ ఎక్కువ ఉన్నాయి అనమాట. ఎక్కువ ఉన్న బుక్స్ అన్నీ నేనే వేసిన ఫ్రెండ్స్, మా లక్ష్మణ్ అయితే వేయలేదు. కూర్చొని కూర్చొని ఇలా కాళ్ళు లాగేస్తూ ఉన్నాయి అనమాట. కాళ్ళు లాగుతున్నాయి, మళ్ళీ బ్యాక్ పెయిన్ కూడా వస్తుంది అలానే కూర్చొని వేయడం వల్ల. ఇలా అయితే వేస్తున్నా ఫ్రెండ్స్ బుక్స్కి అయితే బట్టలు. చాలా బుక్స్ అయితే వేసిన అనమాట. నోట్ బుక్సే 4 4 4 16 ఏమో ఉన్నాయన్నమాట నోట్ బుక్స్. మళ్ళీ టెక్స్ట్ బుక్స్ అయితే అవి కూడా ఒక 10 10 12 దాకా ఉన్నాయన్నమాట. అవన్నీ అయితే వేసిన ఫ్రెండ్స్. అంటే లేవకుండా అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా లేస్తే పని కాదు అనేసి, మళ్ళీ రేపు మార్నింగ్ స్కూల్ ఉంటుంది అనేసి అలానే కూర్చొని వేస్తూనే ఉన్నాను అనమాట. అన్నం తినకుండా నీరసం అయిపోయింది. మా చిన్నగాడు అటు ఇటు తిప్పుతుండు అనమాట, మాట్లాడుకుంటూ అయితే తిప్పుతుండు వీడియో. పిన్స్ ఎందుకో కొంచెం వేసేటప్పుడు రాంగ్ రాంగ్ అయిపోయినాయి ఫ్రెండ్స్, అందుకోసం అనేసి మళ్ళీ మళ్ళీ తీసి డబల్ డబల్ అయితే వేస్తున్నా.
కొన్ని బుక్స్కి కరెక్ట్ లేదన్నమాట, పేపర్ అనేది కరెక్ట్ కూర్చోవడం లేదన్నమాట. అందుకోసమే అనేసి కన్ఫ్యూజ్ అయిపోయి అట్లా పిన్స్ అయితే ఇక నెక్స్ట్ అయితే బాగానే వేసిన, ఓపిక అనేది లేదన్నమాట. అందుకోసమే అలా అయిపోయింది, మిస్టేక్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ అయితే బాగా వేసిన ఫ్రెండ్స్ అన్ని బుక్స్కి. మళ్ళీ నేమ్స్ రాయడము, లోపల లోపల ఫస్ట్ పేజీకి నేమ్స్ రాయడము, మళ్ళీ నెక్స్ట్ పైన స్టిక్ చేసి నేమ్స్ రాయడము అన్నీ అయితే కంప్లీట్ చేసేసిన. మార్నింగ్ అయితే స్కూల్కి అయితే పంపించేసిన ఫ్రెండ్స్. ఇలా అయితే వేస్తున్నా. లెంత్ అనేది ఎక్కువ తీసిండు అనమాట మా చిన్ను. వీడియో లెంతింగ్ అనేది ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. ఆఫ్ చేయమంటే ఆఫ్ చేయట్లేదు, తీస్తూ ఉండు. ఇక్కడ ఉన్నాయి అన్ని టెక్స్ట్ బుక్స్, ఇవన్నీ వేయాలి. మళ్ళీ నోట్ బుక్స్ కూడా ఇంకా బ్యాగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నీ వేసే వరకు నాకు బ్యాక్ పెయిన్ అనేది బాగా వచ్చేసింది అనమాట. మళ్ళీ 12 అయిందనమాట. మా లక్ష్మణ్ 11 అలా 11:30కి అలా వచ్చేసిండు. ఆయన తినే వరకు 12 అయింది ఫ్రెండ్స్. నైట్ పడుకునే వరకు 12 అయిపోయింది. మళ్ళీ మార్నింగే 6కి లేచినాం అనమాట. మార్నింగ్ 6కి అయితే లేచేసినాం. మళ్ళీ స్కూల్కి అయితే ఇద్దరిని పంపించాలి అనేసి. మళ్ళీ ఫస్ట్ డే అనమాట. 15 డేస్ 20 డేస్ తర్వాత స్కూల్కి అయితే రేపే వెళ్తున్నారు ఫ్రెండ్స్. అందుకోసమే ఇవన్నీ అయితే ఇలా అయితే కంప్లీట్ అయితే చేస్తున్నా. ఇక్కడైతే స్టిక్ చేస్తున్నా ఇప్పుడు చోటా భీమి ఇవన్నీ అటు ఇటు అటు ఇటు అయితే తిప్పుతూ ఉండు మా చిన్ను అయితే. వీడియో తీయ అని చెప్పినందుకు అటు ఇటు చేస్తున్నా అనమాట కెమెరాని. కొంచెం ఆట ఎక్కువ ఆడుతాడు ఫ్రెండ్స్, ఆట మీద ఎక్కువ మైండ్ అనేది ఉంటుంది అన్నమాట. అట్లా చిన్నపిల్లలు కదా, ఏం తెలుసు వాళ్ళకి అని. కానీ ఈ ఏజ్ వాళ్ళకైతే చాలా హుషారు ఉంటారు. మా చిన్ను ఓన్లీ గేములలో చాలా హుషారు ఉంటాడు అన్నమాట అన్నిటికంటే. ఇలా అయితే ఇక్కడ నేమ్స్ అయితే రాసేస్తున్నా. Name, school name, ఏ క్లాస్, సబ్జెక్ట్ ఇవైతే రాస్తున్నాను అనమాట. బయట అయితే చల్ల గాలి వస్తుంది ఫ్రెండ్స్. వర్షం అయితే చినుకులు అయితే పడుతున్నాయి, చల్లగాలి అయితే వస్తుంది. ఈ బుక్ కూడా కరెక్ట్ లేదు ఫ్రెండ్స్. కొన్ని ఏంటిదంటే కొంచెం పేపర్ అనేది కరెక్ట్ కూర్చోవట్లేదు అనమాట. ఇబ్బంది ఇబ్బంది అనిపించింది. వెయ్యను అనుకున్నా కానీ మళ్ళీ వేసుకుంటూ కూర్చున్నా ఫ్రెండ్స్. ఇంకా నాన్ స్టాప్ పని మీద పని అయితేనే ఉంది నాకు.
ఇలా అయితే ఇప్పుడు బుక్స్కి అయితే బట్టలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా. బ్యాగ్స్ అయితే ఇలా ఉన్నాయి, కొత్త బ్యాగ్సే. కానీ మా చిన్న బుక్స్ అయితే పట్టట్లేదు బ్యాగ్లో, కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే బాగుండు అనిపించింది. బట్ తీసేసుకున్నాం కాబట్టి ఇంకా ఏం చేయలేం, మళ్ళీ నెక్స్ట్ ఇయరే. మా బిట్టుది అయితే బాగుందన్నమాట బ్యాగు, కలర్ బాగుంది, బుక్స్ కూడా కరెక్ట్ ఉన్నాయన్నమాట. మా చిన్న దాంట్లోనే ప్లేస్ అనేది ఇట్లా టైట్ అనిపిస్తుంది అన్నమాట. బుక్స్ అన్నీ ఆల్ బుక్స్ పెట్టేసరికి టైట్ అనిపిస్తుంది, కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే బాగుండు అనిపించింది. నేనైతే వెళ్ళలేదు, మా లక్ష్మణే వెళ్ళిండు అనమాట. ఆయనకు నచ్చినవి అయితే తీసుకొచ్చిండు. ఈ ఇయర్ అయితే ఇదే బ్యాగ్ అనమాట. ఇంకా ఇక నెక్స్ట్ ఇయర్ అయితే మళ్ళీ చూడాలి. బ్యాగ్ బాగుంటే మాత్రం నెక్స్ట్ ఇయర్ కూడా యూజ్ అయిపోతుంది. బ్యాగ్ బాగాలేకపోతే అయితే మళ్ళీ కొత్త బ్యాగ్ అయితే తీసుకోవాలి కన్ఫామ్గా. కానీ ఫస్ట్ క్లాస్కే ఇన్ని బుక్స్, మేము చదువుకున్న టైంలో అయితే ఇవన్నీ బుక్స్, ఇన్ని బుక్స్ అయితే లేనే లేవు ఫ్రెండ్స్ అసలు. తెలుగు మీడియం కాబట్టి ఇన్ని బుక్స్ లేవు అప్పుడు, అసలు ఇన్ని గానం లేనే లేవు, ఎవ్వరికి లేవు చదువుకున్న వాళ్ళకి. ఇప్పుడు నర్సరీ అని, ఎల్కేజీ అని, యూకేజీ అని పెట్టి బుక్స్కి, ఫీజులకి, డ్రెస్సెస్కి అన్నిటికీ అలా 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 మనీ అయితే తీసేసుకుంటున్నారు స్కూళ్ళల్లో అయితే. ఇప్పుడైతే జిబ్బులు అయితే పెట్టేస్తున్నారు ఫ్రెండ్స్, ఓకేనా. ఇప్పుడైతే బ్యాగ్ అయితే వేసుకుంటుండు. మా బిట్టు అయితే బ్యాగ్ వేసుకొని 2 సార్లు అయితే కింద పడిపోయిండు. ఇప్పుడైతే నేనే వేసుకుంటా అనేసి అయితే ట్రై చేస్తుండు అనమాట. చూడండి ఫ్రెండ్స్, అలా వేసుకొని అటు ఇటు అయితే నడుస్తాడు. ఇప్పుడు ఆ రూమ్లోకి అయితే వెళ్ళొస్తాడు. ఇంకా స్కూల్కి వెళ్తా, ఇప్పుడే వెళ్తా అని అంటుండు. ఇలా అయితే బ్యాగ్స్ అయితే వేసేసుకున్నారు. ఇళ్ళల్లో అయితే మొత్తం చెత్త చెత్త ఉందన్నమాట, బుక్స్కి బట్టలు వేసిన కదా అందుకోసమే అనేసి. ఇప్పుడైతే అటు ఇటు అయితే నడుస్తుండు. మా బిట్టుకు నడవనీకి కావట్లేదు బుక్స్ అన్నీ వేసుకొని. ఇప్పుడే ఇన్ని బుక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, 10th వరకు వెళ్ళేసరికి ఎన్ని బుక్స్ ఉంటాయో అని అయితే ఊహించుకుంటేనే భయం వేస్తుంది అనమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe friends, ఓకేనా. పిల్లలైతే ఇలా బ్యాగులు అయితే వేసుకున్నారు ఫ్రెండ్స్, అటు ఇటు అయితే తిరుగుతూ ఉన్నారు, ఓకేనా. Bye bye friends, good night అందరికీ. అటు ఇటు అయితే తిరుగుతూ ఉన్నారు, ఇప్పుడే స్కూల్కి వెళ్ళే అంత ఖుషీలో అయితే ఉన్నారనమాట, ఓకేనా friends. Bye bye, thanks for watching.